Welcome to i5 network. Dawood Ibrahim, Chota Shakeel గ్యాంగ్లు inactive గా ఉన్నాయి కానీ ఒకవేళ యాక్టివ్ గా ఉండి ఉంటే ఈ క్రిమినల్ చూసి ఉరివేసుకునేవారేమో. ఒసామా బిన్ లాడెన్ America bomb దాడుల్లో చనిపోకపోయి ఉంటే అతడు ఖచ్చితంగా హర్ట్ అయ్యేవాడేమో. అసలు నేను భారతదేశంలో పుట్టి ఉంటే ఈయనలా ఉండేవాడిని అని ఫీల్ అయ్యేవాడే. అందుకే అతడిని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ జాబితాలో చేర్చారు. ఇంతకీ ఎవరియనా అంటే ఆయనే rgv అలియాస్ వివాదాల ram gopal varma. సినిమాలో హీరో అన్నమాట. rgv నటుడిగా తెరంగేట్రం చేస్తున్నారు అనగానే ఒకటే ప్రకంపనలు. ఇన్నాళ్లు ఎన్నో చేసినా rgv చేయనిది అదొక్కటే. పైగా ఆయన డెబ్యూ సినిమా పేరు cobra అనగానే మరోసారి జనం కంగారు పడ్డారు. ఆదివారం ఆయన పుట్టినరోజు సందర్భంగా వోడ్కా సాక్షిగా ఈ సినిమాని ప్రకటించారు. cobra అన్న టైటిల్ ని ప్రకటించగానే అందరిలో ఒకటే సందేహాలు. ఇంతకీ ఆ cobra ఎవరు, ఆర్జీవీయేనా అంటూ సందేహం వ్యక్తం చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా సాయంత్రం వోడ్కా పార్టీ చేసుకున్న rgv ఆ వోడ్కా కిక్కులో సినిమా పోస్టర్ ని కూడా లాంచ్ చేశాడు. ఈ పోస్టర్ కి అనూహ్య స్పందన వస్తోంది. అసలు సిసలు దావూద్ తర్వాత నేనే అన్నట్టుగా rgv కనిపిస్తున్నా అతడు ఇందులో విలన్ కాదు, ఒక సిన్సియర్ పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గా నటిస్తున్నారట. నీ శత్రువును చంపమని నువ్వు ఒక పామును నియోగిస్తే ఆ పాము వచ్చి ఏదో ఒక రోజు నిన్ను కాటేసి చంపేస్తుంది అంటూ ఓ నిత్య సత్యాన్ని, క్రిమినల్ మైండ్లోని ఆలోచనల్ని cobra పోస్టర్ పై ఆవిష్కరించారు. అంటే నమ్మిన వాడినే హతమార్చే కాలంతకుడిగా నటిస్తున్న ఆ నటుడి పేరు కేజీ. ఇందులో సీఎం కేసీఆర్ పాత్ర కూడా ఉంది. కేసీఆర్ పాత్రలో రంగారావు నటిస్తున్నారని వెల్లడించారు. అన్నట్టు ఈ కథ ఎవరి జీవితం స్ఫూర్తితో రాసుకున్నది అన్నది మాత్రం rgv చెప్పలేదు. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బయోపిక్ అని ప్రకటించాడు. నిస్సందేహంగా ఇది ఓ రాజకీయ నాయకుడి బయోపిక్ అయి ఉండొచ్చు. అది ఎవరు అన్నది వర్మనే బయట పెడతాడేమో చూడాలి. ఆయనే నటుడు, ఆయనే దర్శకుడిగా తెరకెక్కుతున్న ఈ చిత్రం ఎలాంటి వివాదాలకు తావివ్వనుందో.
This is Niharika Konidela. Do subscribe to i5 Network.
Hi, this is Pavani Gangireddy. Please subscribe to i5 Network.
Hello అండి, నేను మీ కృష్ణుణ్ణి. Please subscribe i5 Network.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.
i5 నెట్వర్క్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హైఫై వీడియోస్ చూడండి. కింద ఉంది కదా subscribe and like, go ahead and bye.